వెళ్తే అష్టలక్ష్మి గుడికి వెళ్ళాలి, చూస్తే ఆ అష్టలక్ష్ముల అఖండ ఐశ్వర్య అపురూపాన్ని చూడాలి. లక్ష్మి అంటేనే అష్టైశ్వర్యాలు, ధనధాన్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు, ఇవన్నీ ఆ అమ్మవారి దర్శనంతో మనకు కలుగుతాయి. అందులోనూ ఇప్పుడు 29వ బ్రహ్మోత్సవాలు అవుతున్నాయి. ప్రతిరోజు ఒక కన్నుల పండుగగా వైభవంగా ఉంటుంది. ఒక్కసారైనా ప్రతి ఒక్కరూ వీలైతే ఈ గుడిని దర్శించుకోవాలి. ఈ గుడికి వెళ్తే మనకు ఏదో తెలియని, మాటల్లో చెప్పలేని ప్రశాంతమైన అనిర్వచనమైన ఆనందం, అనుభూతి కలుగుతుంది. అందులోనూ ఇప్పుడు ఈ బ్రహ్మోత్సవాలు అవుతున్నాయి కదా, ప్రతిరోజు కన్నుల పండుగలని ప్రతిరోజు వైభవంగానే ఉంటుంది ఆ గుడి వాతావరణం. బ్రహ్మోత్సవాలు మే 4వ తారీఖు దాకా ఉన్నాయండి. ఈ రోజు అయితే అంటే మే 2వ తారీఖు రథోత్సవం అవుతుందండి. ఆ రథోత్సవం మన జీవితకాలంలో ఒక్కసారైనా చూడాలి. వీలైతే మీరు ఇక్కడ ఈ గుడికి దగ్గరలో ఉంటే ప్రతి ఒక్కరికి ఈ గుడి తెలుసు, ప్రతి ఒక్కరు ఈ గుడికి వెళ్ళొచ్చి ఉంటారు. మీరు కనుక ఈ గుడికి వెళ్తే తప్పకుండా కామెంట్ బాక్స్ మీ ఎక్స్పీరియన్స్ని షేర్ చేయండి. రథోత్సవం రాత్రి 8 గంటలకు మొదలైన.